అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రి జగద్గురు పీఠం చైర్మన్ అండ్ వారసురాలు నాగమణి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, కొంతమంది పేర్లు వాళ్ళ పేర్ల ముందు నాగా అని చెప్పి జోడిస్తూ ఉంటారు.
నమస్కారం అండి.
నాగ చైతన్య గారు కానీ, మీరు నాగమణి గారు, అలా కొంతమంది నాగా జోడించి పెట్టుకుంటూ ఉంటారు. ఏదన్నా దోషం వల్ల ముందు నాగా అనే అక్షరాన్ని జోడిస్తారా, లేదంటే ప్రత్యేకంగా ఏదైనా మంచి జరుగుతుందనే కారణంతో నాగా అనే అక్షరాన్ని జోడిస్తా అంటారా? ఏదైనా ప్రత్యేక కారణం ఉందంటారా? మీ మాటలో చెప్పండి.
నా పేరు విషయంలో అయితే నేను ఇంకా 17-16 సంవత్సరాలు ముందే పుడతానని, అమ్మకి నలుగురు సంతానం నష్టమయ్యారన్నాను కదండి. పుడతాననగానే పూనా నుంచి ఒక జ్యోతిష్యుడు, అప్పుడు పూనా జ్యోతిష్యం అని వాకిలి ముందుకు వచ్చి చెప్పేవాళ్ళు, పల్లెటూర్లు సిటీలు తిరిగి. ఆ పూనా జ్యోతిష్యుడు అమ్మకి చెప్పారనమాట, నీకు ఎప్పుడైనా సంతానం ఉందమ్మా, ఆడపిల్ల పుడితే నాగమణి, మగపిల్లాడు పుడితే నాగరాజు అని పేరు పెట్టుకో, నాగదోషం వల్లే నీకు ఇట్లాంటివన్నీ జరిగిన సంతాన నష్టం జరిగింది, నువ్వు నాగారాధన చేయటం వల్ల నీకు ఎప్పటికైనా సంతానం ఉంది గ్యారంటీగా, కాబట్టి ఈ పేరు నువ్వు పెట్టుకో. పుట్టినప్పుడు ఒక మాయ ఉంటుంది కదా, బిడ్డ పుట్టినప్పుడు మాయ, ఆ మాయని నాగసొరకాయలో వేసి భూమిలో పాతి పెట్టండి, ఇదిగో తర్వాత నీకు ఈ చిన్న తాయెత్తు కూడా నీకు ఇస్తున్నాను, పుట్టిన బిడ్డకి కట్టు అని. అట్లా నేను అది జరిగిన తర్వాత 17-18 ఏళ్ళకి నేను పుట్టాను. ఎవరైనా సరేనండి అన్ని ఏళ్ళు వేచి ఉండటం అనేది చాలా కష్టం. అమ్మ ఎంత సహనం ఓర్పో, ఆ తాయెత్తుని భద్రంగా అన్నేళ్ళు దాచి నేను పుట్టిన తర్వాత నాకు ఆ తాయెత్తు కట్టి నా పేరు నాగమణిగా పెట్టడం జరిగింది. నేను చాలా పెరిగి పెద్దదాన్ని అయిన తర్వాత నేను అమ్మని, ఏంటమ్మా నీకేం ప్రపంచంలో పేర్లు ఏం దొరకనట్టు నాకు నాగమణి అని పేరు పెట్టావు, నాకు ఇది నచ్చలేదు, నేను పేరు మార్చుకుంటాను అని అనటం జరిగింది. అంటే అమ్మ అప్పుడు చెప్పింది, అయ్యయ్యో అలా నువ్వు అనకూడదు, నీకు పూనా జ్యోతిషుడు పెట్టారు ఆ పేరు, మేమెవ్వరం పెట్టింది కూడా కాదు. ఇట్లా సంతానం విషయంలో ఆయన చెప్పారు. నాగచొరకాయలో వేసి మాయ అనేది పాతి పెట్టడం మటుకు హాస్పిటల్లో పురుడు కాబట్టి అది చేయలేకపోయాను. ఈ తాయెత్తు నీకు కట్టాను, నీకు 3 సంవత్సరాలు బిడ్డ వచ్చేదాకా నీ ఒంటి మీద ఉంది, తర్వాత అది చీకి పోయింది, ఇప్పుడు ఈ పేరు మటుకు నీకు ఆయన పెట్టిన పేరేనమ్మా అంది. అలాగాని నేను దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని నేను ఆ పేరుని కంటిన్యూగా నాగమణి అని ఉంచుకోవటం జరిగింది. ఎందుకు పెడతారు అంటేనండి, పూర్వం నుంచి ఇలాగే పిల్లలు లేకపోవటం వల్ల, నాగారాధన చేసి ఉండటం వల్ల ఆ వంశంలో ప్రతి ఒక్కళ్ళకి నాగా అని ఇలా కలుపు రావటం అనేది జరుగుతుంది. ఎవరన్నా ఋషులు పెద్దవాళ్ళు ఇట్లా పెట్టడం వల్ల వీళ్ళకి నాగా కలుపుకుంటే మంచిది అని. ఇంకొకటి ఏంటంటే జాతక పరంగా మనం పుట్టిన నక్షత్రాన్ని బట్టి కూడా కొందరికి ముందు నా అనే అక్షరం రావాలన్న ఉద్దేశంతో కూడా పెడతారు.
కలిసి వస్తుంది అని.
కాబట్టి పెద్దవాళ్ళకి ఎవరైనా ముందు నాగా అనే తోడుతో పేరు కనుక ఉందనుకోండి, మిగతా జనరేషన్కి అంతా కూడా ఈ నాగా నాగా అని పేరు పెట్టుకోవటం జరుగుతుంది. ఏదేదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద, నాగేంద్రుడి మీద ఇష్టంతో, భక్తితో, ప్రేమతో ఈ నాగా అని చేర్చుకుని పెట్టుకోవటం అనేది జరుగుతుంది. అప్పుడు వాళ్ళు క్షేమంగా ఉంటారు, వాళ్ళు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో చక్కగా సుఖంగా ఉంటారు. తర్వాత పిల్లల నష్టం జరగదు. ఇప్పుడు పిల్లలు పుట్టిపోవటం అనేది నష్టం జరగదు అని మొక్కుకోవటం వల్ల, నాగా చేర్చుకుని నీకు పేరు పెట్టుకుంటాను స్వామి అని మొక్కుకోవటం వల్ల, పేరు పెట్టేసిన తర్వాత కూడా ఎవరికైనా కూడా ఒక్కొక్కసారి చెవులో వచ్చి చీవు కారటం కానీ, కంటి చూపు తగ్గుతుందన్న ప్రశ్న వచ్చినప్పుడు కూడా స్వామి తప్పైంది నాగా అని చేర్చుకుంటాము ముందు పేర్లు అన్నప్పుడు అలా వాళ్ళు నాగా అని చేర్చుకుని పెట్టుకోవటం వల్ల కూడా కొందరి పేర్లకి నాగా అని ముందు జోడించుకుని పెట్టుకోవటం అనేది అలా తరతరాలుగా వస్తుంది. ఏ దేవుడికి లేని విశిష్టత గొప్పతనం ఏంటంటేనండి, పేరుకు ముందు నాగా అని చేర్చుకుని పెట్టుకునే పేరు అనేది చాలా గొప్పతనం ఈ నాగానికే ఉన్నది.
నాగా అనే అక్షరం ఎందుకు జోడించి పెడతారనేది చాలా బాగా వివరించారమ్మా. ధన్యవాదాలు.